హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to VS Family Vlogs. So first time మా ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో కారపూస కట్టెగారెలు అయితే ఈరోజు అయితే చేయబోతున్నామండి. సో అవి ఏ విధంగా చేయాలో మీకు ఈ వీడియోలో చూపిస్తాను, చూడండి. కారపూసకైతే ముందుగా అయితే బియ్యం పిండి అయితే పట్టించుకొచ్చామండి. సో మేమైతే 2 కేజీల బియ్యం పిండి, అలాగే కారపూస కావాల్సినవి శనగపిండి అర కేజీ అండి, అలాగే 2 కేజీల బియ్యం పిండి, కారం, పసుపు, ఉప్పు, వాము వేసుకునే వాళ్ళు వాము వేసుకుంటారు, జీలకర్ర వేసుకునే వాళ్ళు జీలకర్ర వేసుకుంటారు, నువ్వులు వేసుకునే వాళ్ళు నువ్వులు వేసుకుంటారు. సో మేమైతే వాము ఒకటి వేసినాం. పసుపు, ఉప్పు, కారం, వాము మనం తగినంత, పిల్లగాళ్ళ కోసం కాబట్టి కొంచెం తక్కువ కారం వేసుకోవాలి. వేసుకొని మొత్తాన్ని అయితే మా అమ్మ ఈ విధంగా అయితే కలుపుతుంది చూడండి. వాటర్ అయితే యాడ్ చేసేసి ఇక ముద్ద లెక్క అయితే తయారు చేసుకోవాలి. మన కారపూస గిద్దెలు ఒత్తడానికి మరీ గట్టిగా కాకుండా మరీ లూజుగా కాకుండా సరిపోయే విధంగా అయితే పిండిని అయితే కలుపుకొని ఓ ముద్దలాగైతే తయారు చేసుకోవాలి. గిద్దెలకి దిగేటట్టు పిండి ఒత్తితే సింపుల్గా వచ్చేటట్టు ఉంటే కారపూస తొందరగా అవుతుంది, చేయటానికి వీలుగా మంచిగా ఉంటుంది అన్నమాట. కట్టెల పొయ్యి మీద అయితే ఇక చేస్తున్నారు అమ్మని విజ్జి.
గొట్టం లాంటిది కానీ గొట్టం కాదు, యాక్చువల్లీ ఇది పార. కానీ
పార గొట్టంగా యూజ్ చేసి వాడతారు. వన్ సైడ్ కారపూస, అలాగే ఇవి అయితే కట్టెగారెలు, లేదంటే చెక్క గారెలు కూడా అంటారు. తెలంగాణ స్పెషల్ అన్నమాట ఇవి. వీటి కోసం ఇప్పుడు రెడీ చేస్తున్నారు.
శనగ పచ్చెనగపప్పు, జీలకర్ర, పసుపు, కారం, నెక్స్ట్ ఉప్పు. మెయిన్ అసలు కావాల్సింది కట్టెగారెలకి కరివేపాకు. మా వారు కరివేపాకు ఎక్కువ ఉండాలని కరివేపాకు ఎక్కువ దూపిచ్చారు.
కరివేపాకు చాలా టేస్ట్గా ఉంటుందండి. ఎంత కరివేపాకు వేస్తే అంత టేస్ట్ ఉంటుంది కట్టెగారెలు. సో కరివేపాకు ఎక్కువ వేసుకుంటే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. బయట మామూలుగా మనం తాలింపులలో వేస్తుంటే తీసేస్తారు కదండి, పక్కన పెడతారు వేరే కరివేపాకు. సో మనమైతే కట్టెగారెల్లో కరివేపాకు వేస్తే వీళ్ళు తినేటప్పుడు తీసేది కాదు కాబట్టి తినడానికి కూడా టేస్టీ ఉంటుంది. చాలా మంచిది కరివేపాకు కూడా. సో మా విద్య అయితే పిండి మొత్తాన్ని కలుపుతుంది. కలిపేటప్పుడు మర్చిపోవద్దండి, కట్టెగారెలు చేసుకునేటప్పుడు గోరువెచ్చని నీళ్ళు పోసి పిండిని కలుపుకుంటే కట్టెగారెలు చాలా టేస్ట్గా ఉంటాయండి. మా అమ్మ అయితే ఎప్పుడు కట్టెగారెలు చేసినా గోరువెచ్చని నీళ్ళు పోసి పిండిని అయితే కలుపుతుంది. మనం తింటా ఉంటే తినబుద్ధి అవుతుంది అనమాట కట్టెగారెలు. వన్ సైడ్ అయితే కారపూస అయితే చేయటం అయితే అయిపోవడానికి వచ్చింది.
వద్దు, చెప్తా పక్కకని.
అది అయిపోయేలోపు ఈలోపు ఇటు పిండి కలిపి రెడీగా ఉంచుకుంటున్నారు.
అది తీసే కాదు.
కట్టెగారెలు.
వన్ సైడ్ అయితే బయట అయితే వాన వస్తుందండి. సౌండ్ చూడండి, మీకు సౌండ్ కూడా వినపడుతుంది. మా విద్య అయితే కారపూస తీస్తుంది, అమ్మ అయితే ఇక పిండి కలుపుతుంది.
అదంతా దేవు, అదంతా దేవు.
చూడండి కారపూస కూడా రెడీ అయిపోయింది. సో నెక్స్ట్ ఇక కట్టెగారెలండి, వాటి కోసం అన్నీ రెడీ సిద్ధం చేసుకున్నారు.
ఒకటేసి ఆ కలర్ ఓడిసిగా.
వాన పడుతుంది.
వానలోనే ఇక రేకుల కింద అయితే ఇక పిండి వంటలు అయితే తయారు చేస్తున్నారండి. ఇంకా అమ్మ అయితే పిండి కలుపుతుంది. శనగపప్పు, కరివేపాకు, ఉప్పు, పసుపు, కారం లైట్గా. సో మొత్తాన్ని అయితే అమ్మ వేసేసి కలిపేస్తుంది.
నువ్వు దొబ్బర్రా కూరి పేసి తీసుకొని వదిన ఆపడదా?
ఆల్రెడీ ఇందాక చూపెట్టాం కదండి. సో గోరువెచ్చని నీళ్ళు అయితే పోసుకొని కలిపితే చాలా టేస్ట్గా ఉంటాయండి.
వచ్చేది ఉందా?
వదిలి రెండు ఒక్కనే పెట్టినగా కళాయి అన్నది.
సో చూసారు కదండి, ఇక నీళ్ళు పోసుకొని అయితే మొత్తాన్ని అయితే పిండి అయితే చక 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 కలుపుడైతే అయిపోతుంది. ఇక కారపూస అయితే అయిపోయింది వన్ సైడ్. ఇక నెక్స్ట్ చెక్కగారెలు అయితే చేస్తారు ఇప్పుడు. మా తేజు అయితే చూడండి, మా అమ్మ చేసిస్తుంటే మా తేజు కట్టెగారెలు ఒత్తుతుందండి.
హాయ్ హలో యూట్యూబ్ ఛానల్, ఎలా ఉన్నారు? బాగున్నారా?
ఉండలు చేసి ముందు చిన్న చిన్న ఉండలు చేసి మనం లడ్డూల టైపు ఇంకా ఆ విధంగా వేసి అలా దాంతో ప్రెషింగ్ చేయటం వల్ల అది ఎల్లడిపోస్తుంది.
మా ఛానల్ లైక్ చేయండి, షేర్, కామెంట్ చేయండి.
చాలా టేస్ట్గా ఉంటుంది ఈ విధంగా చేసుకుని తింటే. చూడండి అండి, ఇక మా తేజు అయితే టకాటకా అయితే చేస్తుంది. వాళ్ళ మమ్మీ చేస్తుంటే వాళ్ళ మమ్మీని ఇంట్లో పని చేయపో మమ్మీ అని మా తేజు కూర్చొని ఈ విధంగా అయితే చేస్తుందండి. మా తేజు కూడా అప్పుడప్పుడు చేస్తూ ఉంటుంది.
పేపర్ ముందు పేపర్ అటు ఒకటి ఆయిల్ పేపర్ కట్ చేసామండి. దానికి పై దానికి కింద దానికి ఆయిల్ రాసుకుంటా ఆ మధ్యలో ఆ లడ్డు అనేది మనం చేసిన ఉండ ఉంటుంది కదా, ఆ ఉండ పెట్టి ఇట్లా ప్రెస్సింగ్ చేయడం వల్ల మనం తీసేటప్పుడు ఇరిగిపోకుండా మంచిగా అట్లా రౌండ్గా వస్తుందండి. లేదంటే మనం తీస్తూ ఉంటే ఇరిగిపోతూ ఉంటుంది అన్నమాట. అట్లా కాకుండా నూనె రాసుకొని చేయటం వల్ల ఎప్పటికప్పుడు మంచిగా వస్తుంది. సో చూశారు కదండి, ఇవి కట్టెగారెలు. సో ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తెలంగాణ స్పెషల్.